సత్తులు సావబెట్టు.
జిఎస్టి ఆంధ్రప్రదేశ్కి తగ్గింది అందాము అంటే దేశంలోని ఇతర రాష్ట్రాలకంతా కూడా పెరిగింది.
రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి
కానీ ఈ నెలలో చూస్తే ఆంధ్రప్రదేశ్ లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి 3,815 కోట్లు
ఓకే ఓకే ఓకే
అక్టోబర్ 24లో వస్తే 25కి వచ్చేటప్పటికి 3,490కి, అంటే -9%.
నేను చేసేది సంపద సృష్టిస్తా.
కొడతారండి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారండి.
అర్థమైందా?
దేశమంతా జిఎస్టి ఆదాయం విపరీతంగా పెరిగితే మన దగ్గర దారుణంగా -9%. అంటే ఆంధ్రప్రదేశ్లో కొనుగోళ్ల శాతం ఎంతగా పడిపోయింది అన్నటువంటిది ఇక్కడ కనబడుతోంది. ఇదే సందర్భంలో ఒక అంటే 39% ఎదుగుదల లడాక్ లాంటి దాంట్లో చూస్తే, 29% ఎదుగుదల ఇతర టెరిటరీల్లో చూస్తే, ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక 10% ఎదుగుదల కనిపించింది.
నెక్స్ట్
అదే సందర్భంలో తమిళనాడు మన పక్కన ఉన్నటువంటిది 4% ఎదుగుదల కనిపించింది. తెలంగాణ వచ్చేటప్పటికి 10% ఎదుగుదల కనిపించడం అన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి అంశం.
అన్ని తీసేస్తే ఇంకేముంటాయి?
కేరళ -2, అంటే దక్షిణాది రాష్ట్రాల్లో చూస్తే ఆంధ్ర -9, కేరళ -2. జగన్ ఉన్నప్పుడు కంటిన్యూగా ప్లస్ ఎందుకు ఉందా అంటే సంక్షేమ పథకాలు, ఇప్పుడు మైనస్లు ఎందుకు వచ్చినాయి అంటే సంక్షేమ పథకాలు లేకపోవడం.